హలో అండి, అందరికీ నమస్కారం. మనము సంవత్సరం పాటు నిల్వ ఉండే నిమ్మకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా నిమ్మకాయలను ముక్కలుగా కట్ చేసుకొని ఆ నిమ్మకాయ ముక్కలకు ఉప్పు పసుపును కలిపి పక్కన పెట్టుకోవాలి. నేను ఈ నిమ్మకాయ పచ్చడి కోసం ఒక హాఫ్ కేజీ నిమ్మకాయలను తీసుకున్నానండి. హాఫ్ కేజీకి ఒక తొమ్మిది నిమ్మకాయలు వచ్చాయి. కానీ నిమ్మకాయలు సైజులో డిఫరెంట్గా ఉంటాయి కదా, కాబట్టి నేను ఇక్కడ హాఫ్ కేజీ నిమ్మకాయలు కొలతతో చెప్తున్నానండి. ఒకవేళ ఈ తొమ్మిది నిమ్మకాయల కొలతతో చెప్తే కొన్ని నిమ్మకాయలు సైజులో పెద్దగా చిన్నగా ఉండొచ్చు. అందుకని నేను హాఫ్ కేజీ కరెక్ట్ కొలతతో చెప్తున్నాను. నిమ్మకాయలను సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఇలా ప్రెస్ చేసి చూడాలి. నిమ్మకాయలను ఇలా నొక్కినప్పుడు కాస్త మెత్తగా ఉండాలి. బాగా గట్టిగా ఉన్న నిమ్మకాయలు అయితే రసం ఉండదు కాబట్టి పచ్చడకు ఇలాంటివి అయితేనే బాగుంటుంది. హాఫ్ కేజీ నిమ్మకాయలకు ఒక స్పూన్ పసుపు, ఇది ఒక అర్ధ పావు ఉప్పు అండి, అంటే పావు కిలోల సగం ఉప్పు అన్నమాట. నేను సన్నుప్పునే తీసుకున్నాను ఇక్కడ. దాంతోపాటు ఒక ఐదు నిమ్మకాయలను నేను రసం కోసం తీసుకున్నాను. ఈ రసం కూడా ఈ నిమ్మకాయలు పిండి అందులో ఎంత రసం కలుపుతున్నానో అది కూడా చూపిస్తాను. ముందుగా మనం ఈ నిమ్మకాయలను ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. నిమ్మకాయలను పచ్చడి కోసం ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సైజులో అయినా కట్ చేసుకోవచ్చు, లేదా అంతకంటే పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక అర్ధపావు ఉప్పు, హాఫ్ కేజీ నిమ్మకాయలకు అర్ధపావు ఉప్పును కలుపుతున్నాను. మనం వాటర్ తాగే గ్లాస్లో హాఫ్ కంటే కొద్దిగా తక్కువగా ఉంది. ఈ అర్ధపావు ఉప్పును ఇందులో కలుపుతున్నాను. టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. గరిటెతో సరిగ్గా కలిగినట్లు అనిపిస్తే చేతికి తడి తగలకుండా ఇలా కలుపుకోవాలి. నిమ్మకాయలను తెచ్చుకోగానే ముందుగా నిమ్మకాయలను శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఎండలో పెట్టకూడదు, ఎండలో పెడితే వల్లిపోతాయి కదా, అందుకని ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఆ తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు మరియు పసుపును ఇలా ముక్కలకు పట్టించి ఉంచాలి. ఇప్పుడు ఈ నిమ్మకాయ ముక్కలను బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మనము నిమ్మకాయ ముక్కలను బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు బాక్స్ కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి కాబట్టి అస్సలు తడి తగలకూడదు. నిమ్మకాయలను కూడా బాగా ఆరబెట్టిన తర్వాతనే తడి లేకుండా చూసుకొని మాత్రమే మనం నిమ్మకాయలను ముక్కలు కట్ చేసి పచ్చడకు ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఐదు నిమ్మకాయలను మీకు చూపించాను కదా, ఐదు నిమ్మకాయలను రసం పిండితే మనం ఉప్పు ఎంత తీసుకున్నామో వాటర్ తాగే గ్లాస్లో హాఫ్ కంటే కొద్దిగా తక్కువగా సేమ్ అంతే నిమ్మకాయ రసం కూడా వచ్చింది. ఆ ఐదు నిమ్మకాయల రసాన్ని ఇందులో కలుపుతున్నాను.
రసం ఎంత బాగుంటే పచ్చడి కూడా మనకు గ్రేవీ అంత బాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇదంతా కలుపుకుందాం. చూడండి రసం ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ బాక్స్ పైన మూతను పెట్టి ఆ తర్వాత ఒక పదిహేను రోజుల వరకు మధ్యలో త్రీ డేస్కి ఒకసారి కలుపుతూ చూస్తూ ఉండాలి. ఫిఫ్టీన్ డేస్లో నిమ్మకాయ ముక్క అనేది కలర్ చేంజ్ అవుతుంది కదా, ఈ రసం అంతా నిమ్మకాయ ముక్కలకి బాగా పడుతుందన్నమాట. అప్పుడు మనం ఉప్పు కారం కలిపి నిమ్మకాయ పచ్చడిని సిద్ధం చేసుకోవాలి. అప్పటి వరకు బాక్స్ పైన ఇలా మూతను పెట్టి మనము తడి లేని ప్లేస్లో జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి. నిమ్మకాయలు ఉప్పు కలిపి పెట్టి త్రీ డేస్ అయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాం ఎలా ఉందో. చూడండి, త్రీ డేస్కి నిమ్మకాయ ముక్కలు అనేవి ఇలా తయారయ్యాయి. ఇలా అంతా ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ త్రీ డేస్కి ఒకసారి మళ్ళీ కలిపి పెట్టుకోవాలి. నిమ్మకాయ ముక్క అనేది కలర్ చేంజ్ అయ్యి మనకు మెత్తబడుతుంది. అప్పటి వరకు ఇలానే చేయాలి. ఇలా అంతా ఒకసారి కలగలిపి మూత పెట్టి ఉంచుకోవాలి. త్రీ డేస్కి ఒకసారి మూత తీసి చూసుకొని కలిపి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అయిందండి. మళ్ళీ మూత తీసి చూద్దాం. చూడండి, ఇప్పుడు నిమ్మకాయ ముక్క సాఫ్ట్గా అయిపోయింది. మళ్ళీ కలర్ కూడా చేంజ్ అయింది. చూడండి చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు మనం ఉప్పు కారం కలిపి నిమ్మకాయ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. ఒకసారి అంతా ఇలా కలుపుకోవాలి. ఒకసారి ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనము మొత్తం ఒకేసారి కారం కలుపుకోకుండా కొద్ది కొద్ది అలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మొత్తం ఒకేసారి కలిపి పెట్టుకుంటే కలర్ చేంజ్ అవుతుంది. మనం కలుపుకున్నప్పుడు రెడ్ కలర్లో ఉంటుంది కదా, అలా ఉండదు. అందుకని ఎప్పటికప్పుడు కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది మనకు పాడవదు, ఇలానే ఉంటుంది. దీంట్లో నుండి మనకు ఎంత కావాలో అంత పచ్చడి కలుపుకుంటే సరిపోతుంది. ఒక చిన్న బౌల్లో పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ గిన్నె నిండా ఈ నిమ్మకాయ ముక్కల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లో మనం తీసుకున్న నిమ్మకాయ ముక్కలను వేయాలి. ఇందులోకి ఒక చిన్న టీ గ్లాసు కారం తీసుకుంటున్నాను. ఇది ఉప్పు కలపని కారం అండి. ఈ చిన్న గిన్నెతో నిమ్మకాయ ముక్కలను తీసుకున్నాం కదా, నేను దీని కొలత మాత్రమే చూపిస్తున్నానండి. మీరు ఒకవేళ పెద్ద గిన్నె తీసుకున్నారనుకోండి, దానికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. ఏమీ లేదండి, ఒకవేళ కొంచెం పెద్ద గిన్నె తీసుకుంటే దానికి సరిపడా కారం ఉప్పు కూడా కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. కొద్దిగా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపి ఒకవేళ ఉప్పు కారం ఏమైనా పడుతుందనిపిస్తే కొద్దిగా వేసుకోవచ్చు. మనము ఇంతకుముందు నిమ్మకాయ ముక్కలకు ఉప్పు పట్టించి ఉన్నాం కదా, కాబట్టి ఉప్పుని కొద్దిగా తక్కువగా వేసుకోవాలి. నేను ఒక స్పూన్ నర ఉప్పు వేస్తున్నాను.
ఒకసారి కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసిన తర్వాత కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇందులో ఒక స్పూన్ ఆవపిండి వేస్తున్నాను, ఒక స్పూన్ మెంతిపిండి వేస్తున్నాను. ఆవాలను మెంతులను సపరేట్గా డ్రై రోస్ట్ చేసుకొని చల్లారిన తర్వాత ఇలా పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్లనే ఇప్పుడు ఇందులో మనం యూజ్ చేసుకోవాలి. అలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుంటే మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఒక రెండు వెల్లుల్లి గడ్డలను ఇలా కచ్చా పచ్చాగా రోట్లో దంచుకొని ఇందులో వేసుకోవాలి. ఇందులో ఒక చిన్న టీ గ్లాసు నూనె వేసుకోవాలి. మళ్ళీ పచ్చడి మనకు ఊరదు కాబట్టి నూనె పడుతుందండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఒక చిన్న గిన్నె నిమ్మకాయ ముక్కలు తీసుకుంటేనే ఇంత పచ్చడి అయింది చూడండి. ముక్కలు చూసినప్పుడు తక్కువగానే అనిపించాయి, కానీ ఉప్పు కారం వేసి కలిపిన తర్వాత చూడండి ఎంత పచ్చడి అయిందో. ఈ పచ్చడి రెసిపీస్ అన్నీ నేను మా అక్కయ్య దగ్గర నేర్చుకుంటాను, అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఇందులో తాలింపు పెట్టుకోవాలి. Nimmakaya Pachadi తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు మూకుడును పెట్టుకొని అందులో ఒక చిన్న టీ గ్లాస్ వరకు నూనెను వేయాలి. మీరు నూనె కాస్త తక్కువగా కావాలనుకుంటే తక్కువగా వేసుకోవచ్చు. పచ్చడి లూజ్గా ఉండాలంటే పచ్చడి ఇక ఊరదు కాబట్టి నూనె ఎక్కువగా వేస్తేనే బాగుంటుంది. నూనె కాస్త వేడైందా చూసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఈ తాలింపును చల్లారనివ్వాలి. తాలింపు పూర్తిగా చల్లారిపోయిందండి. ఈ తాలింపును ఇప్పుడు మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్నటువంటి మన పచ్చడిలో కలుపుకోవడమే. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. మన Nimmakaya Pachadi సిద్ధమైపోయిందండి. ఇప్పుడు ఉప్పు కారం రుచి చూసుకొని ఒకవేళ మీకు తక్కువగా అనిపిస్తే కాస్త వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. నేను టేస్ట్ చూసానండి, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇక మిగిలినటువంటి నిమ్మకాయ ముక్కలు ఉంటాయి కదా, వీటిని మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి Nimmakaya Pachadi పూర్తిగా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక బౌల్లో తీసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో కలుపుకోవాలి. ఇదేం పాడవదండి, ఇలానే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మకాయ పచ్చడిని డబ్బాలో స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయొచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ప్రిపేర్ చేసిన నిమ్మకాయ పచ్చడిని నేను ఇందులో స్టోర్ చేస్తున్నానండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చిన్న గిన్నె నిమ్మకాయ ముక్కలకు ఇంత పచ్చడి అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. మన ఛానల్ని Subscribe చేసుకోండి. Subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.